వీరి జననం లోక కళ్యాణార్థం జరిగింది. ప్రపంచంలో ధర్మం, మర్యాద స్థాపన, అలాగే సృష్టి నుంచి అధర్మం, పాప వినాశనం కోసం యువరాజు జన్మించారు.
ఎవరి చేతిలో అయితే మీ మృత్యువు రాసి పెట్టుందో అతని జననం జరిగిపోయింది.
నేను లంకేశ్వరుణ్ణి, దేవతలందరూ నాకు దాసులు.
మీ అందరికీ దుర్వార్త. తాటకికి విముక్తి లభించింది. తాటకి ఇప్పుడు ప్రారంభించిన ఆగడాలను ఆపకపోతే కేవలం అయోధ్యనే కాదు, సమస్త భూమండలాన్ని మింగేస్తుంది. అయోధ్యని రక్షించగలిగేది శ్రీరాముడు మాత్రమే.
ఎవరైతే సన్మార్గాన్ని వీడతారో వాళ్ళు పశువుతో సమానులు.
అందుకే ఏ వరుడికైనా
శివానుగ్రహం ఉంటేనే సీత దొరుకుతుంది.
బ్రహ్మశ్రీ విశ్వామిత్రుడితో పాటు
శ్రీరామ లక్ష్మణులు అయోధ్య నుండి విచ్చేస్తున్నారట.
నీవు పద్నాలుగు సంవత్సరములు వనవాసము చేయవలెను.
వారిని సమూలంగా అంతం చేయాలి. అవతార పురుషుడైన శ్రీరామచంద్రుణ్ణి అంతమొందించడానికి మనం అతనిపై దండయాత్ర చేయాలి. యుద్ధం!
సమయం ఆసనమైనప్పుడు దశకంఠుడు దురాగతాలను అంతం చేద్దాం.
పాపాన్ని అంతం చేసినప్పుడే ధర్మానికి మార్గం ఏర్పడుతుంది శ్రీరామ.
రాముణ్ణి ఒంటరి చేయడమే మన లక్ష్యం. రాముడు ఉండబోడు, ఇక రామాయణము ఉండబోదు.